నెల రోజుల్లోనే అప్పులన్నీ తీరి కోటీశ్వరులను చేసే రూపాయి ఖర్చు లేని రెమెడీ గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నానండి. మనం అప్పులన్నింటినీ తీర్చుకోవడం కోసమే ఎన్నో రకాల మార్గాలు వెతుకుతూ ఉంటాం. అసలు అప్పు చేయడం ఎందుకు, తీర్చలేక బాధపడడం ఎందుకు అంటే, అప్పులు అంటే సహజంగా కుటుంబ ఖర్చుల కోసమో, ఆరోగ్యాల కోసమో, పిల్లల చదువుల కోసమో ఇలా కొన్ని కారణాల చేత మనం అప్పులు చేస్తూ ఉంటాం. అయితే ఈ అప్పులు తీర్చడానికి ఆదాయాలు వచ్చే బిజినెస్ల గురించి ఆలోచిస్తూ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం. అయితే అప్పులు నెల రోజుల్లో తీరి మీరు కోటీశ్వరులు అయ్యే రెమెడీ ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఆ రెమెడీ ఏంటో చూద్దాం. ముందుగా ఈశాన్య మూలలో కింద నీటితో కడిగి ముగ్గు పెట్టి దీనిపై తమలపాకు పెట్టి దానిపై రెండు ప్రమిదలను పెట్టి వాటిలో ఆవు నెయ్యిని పోసి రెండు దీపాలు వెలిగేలాగా ఒత్తులు వేసి ఆ ప్రమిదలకు పసుపు కుంకుమ పెట్టి దీపాలు వెలిగేలా చూసుకోవాలి. ప్రతిరోజు చూసుకోవాలి. తర్వాత ఇంకొక రెమెడీ, ఈశాన్య మూలలో పద్మ ముగ్గు వేసి దానిపై తమలపాకు పెట్టి ఒక రాగి చెంబును పెట్టి దానిలో నీటిని పోసి దానిలో పువ్వులను వేసి పసుపు కుంకుమ వేసి ఒక నాణం కూడా వేసి అక్కడ దీపాన్ని వెలిగించాలి. ఆ విధంగా చేసినట్లయితే మీ అప్పుల బాధలన్నీ తీరిపోయి మీరు కోటీశ్వరులు అవుతారు. మూడవ రెమెడీ, ఒక ఎర్రని క్లాత్ తీసుకొని దానిలో నల్లని పసుపు వేసి గోమతి చక్రాలను కూడా వేసి నైరుతి మూలలో దీన్ని కట్టాలి. ధనస్థానం నైరుతి మూలలో కానీ ఉత్తరంలో కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఈ రెమెడీ చేయడం వల్ల మీ అప్పుల బాధలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి మిమ్మల్ని కటాక్షిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట అడుగుపెట్టి మీ దరిద్రాన్ని పోగొట్టి మీరు ధనవంతులు అయ్యేలా చేస్తుంది. ఈ మూడు రెమెడీల్లో ఏ ఒక్క రెమెడీ అయినా పాటించి చూడండి, మీకు సత్ఫల ఫలితాలు అనేవి కలుగుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.